హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఒక కట్ట మెంతాకుతో అయితే మెంతి రైస్ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు మెంతి ఆకు, బియ్యం, నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు హాఫ్ అన్ అవర్ ముందు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలండి, ఇలాచి, చెక్క, లవంగం, సాజీరా, కొత్తిమీర ఆకు కట్ చేసి పెట్టుకోవాలండి, బిర్యానీ ఆకు, కరివేపాకు, ఎర్రగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి సన్నగా పొడవుగా, గరం మసాలానండి, ఉప్పు తగమట్టుకుమండి. ఇంకైతే మనం స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈజీగా కుక్కర్లో అయితే మెంతి రైసు. ఓకేనా ఫ్రెండ్స్? నెయ్యి అయితే వేడైన తర్వాత ఆయిల్ టూ టేబుల్ స్పూన్ వేయాలండి. ఆయిల్ నెయ్యి రెండు వేడైన తర్వాత అయితే చెక్క, లవంగం, ఇలాచి, సాజీరా, బిర్యా బిర్యానీ ఆకు అన్నీ వేసి చిటపట్లాడాలండి. ఇలా చిటపట్లాడి మంచి ఫ్లేవర్ వస్తుందండి, వాసన స్మెల్ బాగా వస్తున్నప్పుడైతే ఇంకా మనము ఎర్రగడ్డలు సన్నగా కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలను వేసేసుకోవాలండి. ఎర్రగడ్డలు కొంచెం వేగిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలండి కట్ చేసి పెట్టుకున్నవి వేయాలి ఫ్రెండ్. ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగుతూ ఉన్నప్పుడైతే కరివేపాకు కొంచెం వేయాలండి, బాగుంటుంది కరివేపాకు వేస్తే. అన్నీ కొంచెం బాగా వేగుతూ ఉన్నప్పుడైతే ఇంకా మనం శనగబ్యాళ్ళు అండి, నేనైతే శనగబ్యాళ్ళు వేసినాను. లేదు మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. పచ్చి బఠానీ వేయచ్చు, బఠానీలు వేయచ్చు, శనగ్గింజలు ఏదైనా మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. అది కొంచెం వేగిన తర్వాత అయితే మనము కడిగి పెట్టుకున్న మెంతాకునైతే వేసుకోవాలండి. మెంతాకు బాగా వేగాలండి, పచ్చివాసన పోయే వరకు కొంచెం బాగా వేయించుకోవాలండి. మనం ఎంత వేసినా చిన్నగా అయిపోతుందండి. ఆకులు ఆకులే తీసుకోవాలండి మెంతాకు అయితే, గడ్డలంతా వేసుకోకూడదు, ఆకు ఆకు తీసుకుని వేసుకోవాలండి. ఆకు బాగా వేగిపోయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత గరం మసాలా కొద్దిగా ఉప్పు సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం బాగా వేగడానికి. అది వేసి కలియబెట్టుకొని కొత్తిమీర ఆకండి, కొద్దిగా కొత్తిమీర ఆకు వేసుకుంటే మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు వేసుకుంటే అంతా కొంచెం బాగా వేగిన తర్వాత అయితే ఒక గ్లాస్ రైస్కి అయితే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి తగమట్టం సాల్ట్ వేసేసుకుని కలియబెట్టి చూసుకోవాలండి ఒకసారి అయితే.
ఆ తర్వాత అయితే అంత ఇదైన తర్వాత అయితే రైస్ వేసేసుకోవాలండి. రైస్ వేసి ఇప్పుడైతే మనం టేస్ట్ చూడాలండి. కలియబెట్టి అన్నీ సరిపోయిందంటే మనము మూత పెట్టేసుకోవచ్చండి. మూత పెట్టేసి రెండు విజిల్లు అయితే వచ్చిందండి. అన్నం అయితే చాలా చూడండి బాగా పొడి పొడిలాడుతూ ఉంది, చాలా బాగా వచ్చింది అన్నం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. Okay friends, bye. మెంతి రైస్ రెడీ.